విద్యార్థులకు నాలెడ్జ్ తో పాటు విలువలు చాలా ముఖ్యమని సిఎం చంద్రబాబు అన్నారు రెండో రోజు కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి మాట్లాడారు ఇంటర్ వరకు రాష్ట్రంలోని ప్రైవేట్ విద్యా సంస్థల్లోనూ ముస్తాబు కార్యక్రమం అమలు చేయనున్నారు దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు అది కూడా ఒకసారి రాసుకోండి ఆ కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చి టీచర్స్ అండ్ అవుట్సోర్సింగ్ పర్సన్స్ ఆఫ్ దట్ విలేజ్ స్పోర్ట్స్ క్యారెక్టర్ ఇన్స్పిరేషనల్ ఎవ్రీడే వన్ అవర్ వన్ అండ్ హాఫ్ అవర్ చేస్తున్నారని ఇట్ ఈస్ గివింగ్ వెరీ గుడ్ రిజల్ట్స్ విలువ పేరే విలువల బడి అలాంటి న్యూ కాన్సెప్ట్స్ తీసుకొచ్చి ఆల్ మీరు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు విలువలు ఇంపార్టెంట్ అని నాలెడ్జే కాకుండా విలువలు కూడా ఈ రెండు ఇంటిగ్రేట్ చేయండి ఆ విలువల బడి కొంచెం వర్కౌట్ చేయండి ఈ కాన్సెప్ట్ని ఇది నాలెడ్జ్ ఇవ్వడానికి వస్తుంది అది క్యారెక్టర్ మనకు వస్తుంది ఓకే ఈ రెండు నోట్ చేసుకోండి మీరు ఎంతవరకు ఆప్షన్ కాదు ఇంకా ఇంప్రూవ్డ్ మోడల్ చేయగలిగితే విల్ వెరీ హ్యాపీ యు కమ్ బ్యాక్ విత్ ఇంప్రూవ్డ్ మోడల్స్ దెన్ నెక్స్ట్ మనీ నిన్న యూ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ ఇంపార్టెంట్ డేటా ఉంటే చెప్పేస్తే సరిపోతుంది ఎస్ సార్ సార్ గుడ్ మార్నింగ్ సార్ Uh, yesterday, we explained about uh, Mustabu, sir. Uh, but uh, briefly, I would like to explain uh, why Mustabu is, sir. Uh, uh, as many people are feeling that Mustabu is a small concept, what is the uh, greatness of this program? Just uh, to uh, apprise the same, sir. So, to create awareness uh, and, uh, in students about uh, personal hygiene is the basic object, sir. So, uh, next one is uh, improving health in the students. And also, Hygiene standards. Building confidence is the major effect of this mustabu sir and personality development. Usually, when compared to private schools, <coughs> what uh, government students think of is only the difference between, uh, um, uh, difference in confidence. So, this uh, uh, washing class, clear face, may hair will make them confident. Sir and instilling discipline and regular habits at early age makes them uh, uh, great personalities in future sir and enhancing the school environment by creating a good atmosphere by seeing uh, uh, students clean and uh, fresh sir and also this is the foundation for school hygiene as well as uh, as per the guidance of honorable cm sir it will uh, it is impacting the family hygiene also sir these students are going to home and telling their parents about this Mustabu and they are ensuring their parents also uh, try to use the same uh, whatever they are implementing sir. So, and uh, this one is sir, uh, the impact of uh, Mustabu sir, within uh, two months uh, the six students strength is drastically drop down sir. So, I would like to present a small video sir, just uh, three minutes sir. కార్యక్రమాన్ని మాకు తెలియజేశారు పిల్లలకి ఇక్కడ ఏమైతే నేర్పించము అదే విషయాన్ని పిల్లలు ఇంటికి వెళ్ళి కూడా నేర్పించే దిశగా వెళ్ళడం చాలా సంతోషము దీనివల్ల విద్యార్థుల ఆరోగ్యం మెరుగుపడటం పాటు ఆదర్శాతం కూడా చక్కగా అభివృద్ధి చెందుతుంది ఇబ్బందులు రాదు ఏ ఇబ్బందులు రావు ధర వచ్చి ఇవన్నీ వచ్చి కానీ ఇప్పుడు చాలా నీటిగా ఉంటుంది చాలా స్కూల్ కూడా రాదు ఏ కాబట్టి అందరూ చక్కగా చదువుకోవాలి ఆరోగ్యంగా ఉండాలి అదే ముస్తాబు కార్యక్రమం మీరు తీసుకొచ్చిన ముస్తాబు బ్రహ్మాండమైన కార్యక్రమం ఇది స్ట్రైట్ అవే ఆల్ ప్రైవేట్ స్కూల్స్ లో కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం టోటల్ గా మెనీ స్టూడెంట్స్ సెవెంటీ లాక్స్ మొత్తం కాలేజెస్తో కలిపి మనకి అప్ టు క్లాస్ నుంచి వరకు ఇంటర్మీడియట్ ఓకే అప్ టు ట్వెల్త్ క్లాస్ వరకు వీఆర్ ఇంట్రడ్యూసింగ్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ మేనేజ్మెంట్ దీంతో సెవెంటీ నైన్ లాక్స్ ఇంటూ అనదర్ టు వన్ ఫ్యామిలీ అంటే ఫాదర్ అండ్ మదర్ వాళ్ళందరినీ పెట్టుకుంటే దగ్గర దగ్గర టూ క్రోర్ వరకు ఇది ప్రభావితం చేస్తుంది ఇది అక్కడి నుంచి ఆ ఇల్లు కూడా ఎట్లా పరిశుభ్రంగా పెట్టుకోవాలి అవన్నీ వస్తుంది దీన్ని వాచ్ చేయండి దీని ఇంపాక్ట్ కూడా స్టడీ చేయండి కలెక్టర్స్ హ్యాస్ టు ట్రై దిస్ ఈజ్ ద రియల్ ఇన్నోవేటివ్ మీరు ఎప్పుడు కూడా ఏదైనా ప్రోగ్రామ్ ఇస్తే డబ్బులు సార్ అంటారు ఫస్ట్ క్వశ్చన్ అడిగేది డబ్బులు పని చేస్తాం సార్ అంటారు కానీ ఆలోచన ఇన్నోవేషన్ ఈజ్ ఇంపార్టెంట్ ఇన్నోవేషన్తో బెస్ట్ ప్రాక్టీసెస్తో వెల్త్ క్రియేట్ చేస్తాం ఆదాయాన్ని పెంచుకోగలుగుతాం మీరు ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి గవర్నమెంట్లో ఇంకా నాకు కొన్ని బాగా ఇప్పుడు ఐఎమ్ వెరీ హ్యాపీ ది వే ఆర్ థింకింగ్ దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి ఇంకా చాలా బెస్ట్ ప్రాక్టీస్ రావాలి మనం పెట్టే ప్రతి ఒక్క పైసకు ఫలితం రావాలి అన్ని డబ్బులతోనే కావు ఇలాంటి బెస్ట్ ప్రాక్టీసెస్తో రెవల్యూషన్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది కలెక్టర్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా నేను పోయినప్పుడు పిల్లలు అన్నారు పిల్లలు ఒక మాట అన్నారు సార్ మాది ముస్తాబుచా కార్యక్రమం చాలా బాగుందని ఐఎమ్ టోటల్ ఇంప్రెస్డ్ అబౌట్ ఇట్ సింపుల్ ఇన్నోవేషన్ ఇంపాక్ట్ ఈస్ యూజ్ ఇది మీరు గుర్తుపెట్టుకొని ఎంతవరకు డ్రైవ్ చేయగలుగుతారో డ్రైవ్ చేయండి ఆల్ కలెక్టర్స్ ఎమ్మెల్యేస్ కానీ మినిస్టర్స్ కానీ అందరం కూడా ఫ్యూచరు ఎక్కడైతే స్కూల్ ఉందో అక్కడి నుంచే ప్రారంభమవుతుంది అవుతుంది దాన్ని మీరు ఎంత టైం స్పెండ్ చేయగలిగితే